Hello friends, welcome to Telugu concepts. State Bank of India నుండి ఇప్పుడిప్పుడే ఖాతాదారులకు అదిరిపోయే కొత్త రూల్స్ అయితే వచ్చాయి. దేశ ప్రభుత్వ రంగ దిగ్గజ బ్యాంక్ అయిన ఎస్బీఐ తన ఖాతాదారుల కోసం నిత్యం అనేక కొత్త రూల్స్ అలాగే స్కీమ్స్ ను తీసుకొస్తుంది. తాజాగా ఖాతాదారుల కోసం కొన్ని కొత్త రూల్స్ తీసుకొచ్చింది. ఇవి మీరు తెలుసుకోకపోతే కాసంత నష్టపోతారు. ఒకవేళ ఇవి తెలుసుకోకపోతే మీ ఖాతా ఫ్రీజ్ అయ్యే అవకాశం ఉంది. అవేంటో ఈ వీడియోలో చూద్దాం. మీకు ఎస్బీఐ బ్యాంక్ లో అకౌంట్ ఉన్న బ్యాంక్ ఖాతాదారులైనా వెంటనే మన వీడియోని ఒక లైక్ వేసి వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూసి మన ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక డిజిటల్ రూపీని యూపీఐ ద్వారా క్యూఆర్ కోడ్ స్కాన్ చేసి పేమెంట్స్ చేసేందుకు వీలుగా ఇంటర్ ఆపరబిలిటీ సదుపాయాన్ని తీసుకొచ్చింది. ఎస్బీఐ ఈ రూపీ యాప్ వాడుతున్న వారు ఇకపై యూపీఐ స్కాన్ చేసి లావాదేవీలు పూర్తి చేయొచ్చని స్టేట్ బ్యాంక్ ఆఫ్ ఇండియా ఒక ప్రకటనలో తెలిపింది. ఇక ఈ రూపీ పేమెంట్ల ద్వారా మీరు అంతర్జాతీయ ట్రాన్సాక్షన్ సైతం చేయొచ్చు. ఇక రెండోది, బ్యాంకు ఖాతాదారులందరూ తప్పనిసరిగా మీ అకౌంట్ తో ఈకేవైసీ ప్రాసెస్ ను పూర్తి చేసుకుని ఉండాలి. ఇక ఈకేవైసీ ప్రాసెస్ కంప్లీట్ చేసిన వారు ట్రాన్సాక్షన్ లిమిట్లు కూడా నిరంతరంగా బ్యాంకుల ద్వారా నిర్వహించుకోవచ్చు. ఇక మూడోది, గతంలో మనకి గూగుల్ పే, ఫోన్ పే ద్వారా 1 లక్ష రూపాయల వరకు ఒక రోజులో ట్రాన్సాక్షన్స్ చేసుకోవచ్చు. ఇక నేషనల్ పేమెంట్ కార్పొరేషన్ యూపీఐ లావాదేవీ పరిమితిని 1 లక్షకు పెంచింది. అంటే రోజుకు 1 లక్ష వరకు లావాదేవీలు నిర్వహించవచ్చు. అలాగే విద్య, ఆరోగ్యం కోసం యూపీఐ ట్రాన్సాక్షన్స్ పరిమితిని 1 లక్ష నుంచి 5 లక్షలకు పెంచారు. ఇక SBI bank Sarvottam fixed deposit scheme తీసుకొచ్చింది. దీని కింద ఖాతాదారులు ఎక్కువ వడ్డీ అయితే పొందొచ్చు. ఇది నాన్ కాలబుల్ ఎఫ్డీనే. అయితే ఈ ఎఫ్డి కనీసం ₹1 కోటి ఇన్వెస్ట్ చేయాల్సి ఉంటుంది. సో ఇది ఫ్రెండ్స్, ఇప్పుడిప్పుడే దేశ అతిపెద్ద దిగ్గజ బ్యాంక్ అయిన స్టేట్ బ్యాంక్ ఆఫ్ ఇండియా నుండి తన ఖాతాదారుల కోసం వస్తున్న కొత్త రూల్స్. మీకు ఎస్బీఐలో సేవింగ్స్ అకౌంట్ ఉందో, కరెంట్ అకౌంట్ ఉందో కింద కామెంట్ సెక్షన్లో తెలియజేయండి.